Top class phone.
ఏంటిది అది? మోటోనా?
Samsung.
మోటోనా?
Samsung.
Samsung.
దీనికి ఆఫర్స్ లేవు. మంచి ఫోన్లకేమో ఆఫర్లు ఇవ్వడు.
మంచి ఫోన్లకు ఎప్పుడు ఆఫర్లు ఇయ్యడు.
ఒప్పో ఉన్నది, వివో ఉన్నది, P14 ఉన్నది. తీసుకో మరి, P14 మంచిగా ఉంటుంది.
రెడ్మీ నోట్ 13 ప్రో కొను. ఇప్పుడు మనం చూసిన తేడా ఏంటి చూడరా, కెమెరా ఎంత ఉన్నది, బ్యాటరీ ఎంత ఉన్నది.
నీకే చూపెడతా.
ప్రో నువ్వు రెడ్మీ నోట్ 5 15 కొట్టు, ఆయనకి అది కొడదాం, 13 ప్రో కొడదాం.
నోట్
దాంట్లో ఏమైనా సరే రెడ్మీ నోట్ లేదు, నోట్ లేదు, Note 13 pro.
Redmi నోట్ 13 కదా.
చూసారు కదా, ఇదైతే విషయం. అంటే ఒక ఫోన్ విషయంలో ఇలా ఆలోచించే వాళ్ళు ఉంటే మరి మీ లైఫ్లో తీసుకునే నిర్ణయాలు, మీ కెరియర్ మీద ఫోకస్ ఏంటో మీకు మీ మీద మీకు ఆలోచన లేదా? కాబట్టి ఒక్కసారి అయితే ఆలోచించండి. ఖచ్చితంగా అయితే మీరైతే మీ లైఫ్లో ఏం కావాలనుకుంటున్నారు, మీకు ఏం వచ్చు, దాని మీద కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి దాని మీద ప్రయత్నించండి. ఖచ్చితంగా అయితే మీ లైఫ్లో అయితే సక్సెస్ సాధించగలరు.